జరుగుతున్న అల్లర్లను ఏంటంటో అంటున్నారు, రాష్ట్రపతి పాలన అంటున్నారు. మరి దాని గురించి మీరేమంటారు?
రాష్ట్రపతి పాలన అప్పుడు ఎక్కడ పోయారమ్మా? మామూలుగా ఇళ్లలో నుంచి తీసుకెళ్లి కొట్టించినప్పుడు అడిగేవాళ్ళు ఎవడు ఏంటి? మాట మాట్లాడక ముందే తీసుకెళ్లి జైల్లో దోసినప్పుడు అప్పుడు ఎవడు అడగట్లేదే? అంబటి రాంబాబు పిచ్చిబూతులు తిట్టినప్పుడు అప్పుడు ఎవడు అడగలేదే?
అంటే పద్ధతి ప్రకారమే అంబటి రాంబాబు గారు మాట్లాడారు అంటున్నారు, మీరేమంటారు?
పద్ధత
జగన్మోహన్ రెడ్డి గారు పద్ధతి ప్రకారమే మాట్లాడారు అంటున్నారు.
మా జిల్లా ఆయన పద్ధతి అనేది తెలిస్తే ఆంబోతు రాంబాబు కాంబోతు రాంబాబు అనరండి ఎవరిని. ఏంటి పద్ధతి తెలిసినాడా?
ఆ!
పద్ధతి తెలవదమ్మా ఆయనకి.
మరి ఈసారి అక్కడ నిలబడితే గెలుస్తాడు ఆయన రాంబాబు గారు?
ఏంటి ఏంది రేపు బడ్జెట్ వచ్చుద్దారా కనుక్కోమనండి ముందు. వాళ్ళ ఊర్లోనే,
అంటే
రేపల్లిలోనే, అక్కడ దాకా ఎందుకు, రేపల్లిలోనే వెళ్ళమనండి.
ఆ!
ఏంటి
సార్ ఈరోజు రోజా గారు మాట్లాడారు. జగన్ గారు లేదు లేదు వినండి.
ఎందుకులే అండి, వేస్ట్ అండి.
జగన్ గారు విలువలతో కూడిన రాజకీయం నేర్పారన్నారు.
చాలా విలువలు, చాలా విలువలు ఉన్నాయండి.
ఆ!
ఏంది గుండు చేసినప్పుడు, మరి రిషికాండను గుండు చేసినప్పుడు చాలా విలువలు ఉన్నాయండి.
ఆ! ఆ!
ఏంది ఆడుదాం ఆంధ్ర అయినప్పుడు చాలా విలువలు ఉన్నాయండి.
ఆ! సార్ జగన్ గారు బయటకు వచ్చినప్పుడు చాలా మంది వస్తున్నారు కదా జనాలు.
మీరు అక్కడ పోయి చూడండి, ఇక్కడ ఎందుకు? ఏంది
అక్కడే చూసి చెప్తున్నామండి.
సాక్షి మీడియాలో తెగ జనాల్ని చూపిస్తున్నారు, నిజంగా వస్తున్నారా అని.
అదే అక్కడ గ్రౌండ్ పోయి చూడండి అండి, గ్రౌండ్ లో పోయి చూసి మీ వాళ్ళు ఉన్నారు కదా, అది కూడా చూసుకొని మాట్లాడండి ఏదైనా.
అంటే జగన్ అంటే జనం, జనం అంటే జగన్ అంటున్నారు.
అదే మరి 11 ఎందుకు వస్తాయమ్మా? ఏంది 151 నుంచి 5 ఎందుకు ఎగిరిపోతాయమ్మా?
<laughs> ఓకే.
ఏంది
జగన్ అంటే 29లో ఆయనే సీఎం అంటున్నారు.
ఏ 29
వచ్చే నెల.
రేపు 20
329?
2029.
3029 ఏమో నాకైతే అనిపించలే మరి.
<laughs>
అంతే.
ఏంటి
సరే సార్, అట్లాగే రప్ప రప్ప అంటున్నారు, దాని గురించి ఏం చెబుతారు సార్ మీరు?
రప్ప రప్పనా?
అమ్మ జాతరలు
అన్ని జాతరలు అవుతాయి అమ్మా, ఎందుకు నిదానంగా అవుతాయి.
ఓకే ఓకే.
ఇంజక్షన్ ఒకసారి ఇచ్చాడు అనుకో బాగోదు. నేను అన్ని జాతరలు చేయాల్సిన పద్ధతి ప్రకారం ఎవరు పోతున్నారు, ప్రజాజనం ఎవరు పోతున్నాడు అందరూ తెలుస్తాను అందుగా.
అట్లాగే సార్, గల్లా జయదేవ్ గారిని ఇలాగే తొక్కారు, కానీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఒక సమాధానం చెబుతున్నారు, సినిమా చూపిస్తానన్నట్టు సినిమా చూపించాడు రాంబాబు గారికి.
ఎవరు దక్కారు? ఏం సినిమా చూపించారు
24 గంటల్లో సినిమా చూపిస్తానన్నాడు రాంబాబు గారికి, అట్లాగే జైల్లో పంపి సినిమా చూపించారు అంటున్నారు.
రాంబాబు? ఏ సినిమా సినిమాలు వాడా
అందుకని జనాలు వస్తే బారికేడ్లు పెట్టి అడ్డం పెట్టి ఆపారు.
నిన్న గుంటూరులో వచ్చే జనాలు చూడలేదా?
జనాలు గుంటూరు జగన్ వస్తే జనాల్ని బారికేడ్లు పెట్టి ఆపారు సినిమా
ఈ రోజు భీమవరంలో జనాలు
అయిపోయిందిగా.
చూడటానికా?
అదే అదే దాని గురించి.
అయ్యా ఇవాళ వెళ్ళి ఉంది కదా మరి జోగిరాపల్లి దగ్గర
చూసారా?
జనాలు వస్తే తట్టుకోలేక బారికేడ్లు పెట్టింది అందుకేనా?
అది సినిమా. అంబటి రాంబాబు
బారికేడ్ కొట్టుకొని వెళ్ళారు కదండి, బారికేడ్ కొట్టుకెళ్ళాడు కదా.
జగన్
అంతే అంటారు.
వెస్ట్ మొత్తం టీడీపీ తప్పక మిగతా సీట్లు మొత్తం వైసీపీ.
అది కాదు, టీడీపీ కాదు ఇక్కడ, పార్టీ పరం కాదు మాట్లాడుకుందాం.
గుంటూరు
ఆ గుంటూరు వెస్ట్
చదువుకున్న విజ్ఞానం మీరు అందరూ జర్నలిస్టులు, మీ జర్నలిస్టులు కానీ ఎవరైనా కానీ
మిగతా అక్కడ
29 వెయిటింగ్ ఫర్ 2020
పార్టీలు కాదు ఇక్కడ మ్యాటర్. పార్టీలు కాదండి, ఏనండి, పార్టీలు కాదండి, పార్టీలు కాదు ఇక్కడ మాట.
అది పెట్టుకోండి.
పార్టీతో నా సంబంధం లేదు. నేను పార్టీతో కాదు, జగన్ కాదు, జగన్ కాదు, ఏదైనా రావచ్చు.
2029 జగన్ సీఎం అయితే ఒక్కరుండదు
ఏంటి హోటల్ కాదు, కోసుకోవచ్చు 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 కోసుకోవచ్చు
ఈ రోజు వచ్చింది.
సరే, thank you.
కోసుకోవచ్చు.